Okay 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 okay, మీ అందరు జోకులు ఎంజాయ్ చేసాం కదా. ఫైనల్గా నా దగ్గర జోక్ ఉంది. యాక్చువల్లీ నా ఇది జోక్ కాదు, నా జోక్ కాదు. మా ట్విట్టర్లో మా ఫ్రెండ్ దేవిప్రియకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఓ జోక్ చెప్పాడు. సో
ఏం చేస్తున్నారు?
అరవింద్ గారు ఇంటర్వ్యూని హైలైట్ చేయమన్నారు, అందుకని హైలైట్ చేస్తున్నాను.
ఓ,
Thank you.
SKN గారు, మా అందరికంటే కూడా మీరే బెస్ట్ క్రింజ్ జోక్ చెప్పారు కాబట్టి మా తరపున మీ మింగిల్కి బెస్ట్ క్రింజ్ అవార్డు ఇస్తున్నాం.
ఓ, ఏం చేస్తున్నారు?
ఈ ఇంటర్వ్యూకి మీరే హైలైట్ అండి, అందుకే హైలైట్ చేస్తున్నారు.
Okay okay, we had a lot of fun.
Me confidence మాకు చాలా బూస్టప్ అనిపిస్తుంది నిజంగానే.
నాకు ఇంటర్వ్యూలో ఫన్ ఉందో లేదో తెలియదు కానీ సింగిల్ సినిమాలో మాత్రం మస్తు ఫన్ ఉంది. అందుకే ఆడియన్స్ వీకెండ్ అంతా థియేటర్స్ నింపేసి వీకెండ్కే బ్రేక్ ఇన్ చేసి మండే నుంచి ప్రాఫిట్ జోన్స్లోకి తీసుకెళ్ళిపోయారు సినిమాని. So we all are happy. మీరు వేసుకున్న నచ్చలేదు, మీరు చేసిన సింగిల్ గురించి ఒక వర్డ్లో చెప్పేసి కంక్లూడ్ చేసేద్దాం.
100% థియేటర్లో అయితే విపరీతమైన ఫన్ ఉంది, చాలా బాగుంది. సో రిపీట్లో కూడా అందరూ చూస్తున్నారు. సో మళ్ళీ చూడండి, గ్యాంగ్తో చూడండి, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
మంచి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా అండి. బేసిక్ ఏంటంటే శ్రీ విష్ణు గారి కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు, బట్ రిపీట్ వాచ్ లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. They will get to know more. So I'm really hoping.
మా ఇవానా పాపకి తెలుగులోను తమిళ్లోను కూడా ఫస్ట్ సినిమాలో హిట్ వచ్చింది.
చాలా హ్యాపీగా ఉన్నాను. Like, we're getting lots of good responses. We went for theatre visits and also seeing the audience enjoying the movie, we are all very happy.
Ketika, actually మీ గురించి మీరు చేసిన సాంగ్ ఇమిడియట్ చేద్దాం లుంగి వేసుకొచ్చాను, but
So it's as entertaining as you are, if not more. <laughs> And I think everyone is going to have a blast in the theater.
ఈ మధ్య ఇంటర్వ్యూలకి సుమ గారికి విత్ జిఎస్టీ చెక్లు ఇస్తున్నారని తెలిసింది. ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి యాంకర్ని చేశారు. మరి మాకు జిఎస్టీలు టీడీఎస్లు పేమెంట్లు ఏం లేవా? ప్రొడ్యూసర్ విజయకా.